నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. చొక్కా విప్పిన సర్పంచ్, చొక్కా విప్పినాడ సర్పంచ్ దేనికోసం మరి ఏ పార్టీ సర్పంచో చూద్దాం. అధికార పార్టీ సర్పంచ్ వినూత్న నిరసన. అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నట్టు మనకి మెడలో కండువ కూడా వేసుకున్నాడు. అధికారులు ఇక్కడ ఉన్నారు, ముందు నిరసన వ్యక్తం చేస్తున్నాడు. దేనికో నిరసన చూద్దాము ఒకసారి. పల్లె ప్రకృతి వనంతో గ్రామ పంచాయతీకి లక్షకు పైగా బొక్క. అధికారుల తీరుపై ప్రశ్నిస్తే అక్రమ కేసుల. మండల అధికారుల తీరుపై ఆగ్రహం. కేతేపల్లి మండల సర్వసభ్య సమావేశంలో రభస అంటూ రాసిరు. ఇది మిగతా 5వ పేజీలో ఉంది. మొత్తం మీద గతంలో మనకు గత కొన్ని రోజుల కింద రేవంత్ రెడ్డి సర్పంచుల హక్కుల కోసం పోరాడితే ఆయన అరెస్ట్ చేసిర్రు. టీఆర్ఎస్ ప్రభుత్వమే అరెస్ట్ చేయించింది. మరి ఇప్పుడు నిజంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఆ సర్పంచ్ మండల సర్వసభ్య సమావేశంలో కూర్చొని చొక్కా విప్పి మెడలో కండుగా వేసుకొని ప్రశ్నిస్తే కేసులు వేస్తున్నారు అని చెప్పేసి ఆయన చెప్తుండు. దానికి సంబంధించినటువంటి ఇక పూర్తి వార్త ఇక్కడ చూద్దాము మనం. ఇగో ఇక్కడ ఇచ్చిర్రు. ఇగో చూడండి, జూమ్ చేద్దాం. ఇది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో వార్త రాసిరు. తెలంగాణలో అధికార పార్టీ సర్పంచ్లే ప్రభుత్వానికి వ్యతిరేకమవుతున్నారు. గ్రామ పంచాయతీ నిధులను సర్కారు దారి మళ్లించడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఘర్షణ వాతావరణం నెలకొంది. అయితే ఇందులో భాగంగా గురువారం నాడు కేతేపల్లి మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో అధికార పార్టీకి చెందిన సర్పంచ్ హల్చల్ చేశాడు. దీంతో సమావేశం రసాబసగా మారింది. మండల అధికారులైన ఎంఆర్ఓ వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ రమేష్ గ్రామాభివృద్ధికి సహకరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ చీకటిగూడెం గ్రామ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ సమావేశం జరుగుతుండగానే చొక్కా విప్పేసి మండల ప్రజాప్రతినిధులు అధికారుల ముందు వినూత్న నిరసన వ్యక్తం చేశారు. తమ గ్రామంలోని పల్లె ప్రకృతి వనం కంపోస్టు షెడ్డులకు స్థలాన్ని మూసినది పక్కన చూపించారని, గ్రామంలో స్థలం అందుబాటులో ఉన్న కక్షపూరితంగా అక్కడ స్థలాన్ని కేటాయించడంతో వరదకు అవి కొట్టుకుపోయాయని, దీనితో గ్రామ పంచాయతీకి చెందిన 1,00,000 రూపాయల ప్రజాధనం వృధా అయిందన్నారు. ఈ పరిస్థితిపై పలుమార్లు అధికారులకు వేడుకున్నా అధికారులు మాట్లాడే భాష సరిగా లేదని, కనీసం కాగితాలపై గెజిటెడ్ సంతకాలు కూడా ఎంపీడీఓ, ఎంఆర్ఓ పెట్టే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామ సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్తే నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారని, ఇదేంటని ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతామని బెదిరిస్తూ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. మొత్తం మీద బీఆర్ఎస్ అధికార పార్టీ సర్పంచ్కే ప్రభుత్వ అధికారులు ఇట్లా చుక్కలు చూపిస్తే ప్రతిపక్ష కాంగ్రెస్ ఇంకా వామపక్షాలకు సంబంధించినటువంటి వేరే పార్టీ బీజేపీ పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు ఎట్లా ఉంటుంది? మరి ఎందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం సర్పంచ్ల మీద సవతితల్లి ప్రేమ చూపిస్తుంది? నిజంగా సర్పంచ్ల మీద ప్రేమ ఉంటే సర్పంచ్లకు ఇచ్చిన హామీలు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నెరవేర్చాలి. ఒకవేళ నెరవేర్చకపోతే రాబోయే కాలంలో సర్పంచ్లంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలకు ఓట్లు వేయించకుండా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ సర్పంచ్ల మీద కొంత వ్యతిరేకత వచ్చింది, ఎట్లాంటి అభివృద్ధి కూడా చేస్తలేరు సర్పంచ్లు అని. ఆ వ్యతిరేకత కాస్త ఎమ్మెల్యే అభ్యర్థుల మీద పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలక్షన్ల లోపు సర్పంచ్లకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరిస్తేనే గ్రామంలో ప్రథమ పౌరుడు అంటాడు సర్పంచే కాబట్టి ఆ సర్పంచే ఓట్లు వేయించాలి ఎమ్మెల్యేలకి, లేకపోతే మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.